ఒక 2-3 issues district officers regarding PGRS చెప్పాలని కోరుతున్నాను. మైన్స్ గారు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే మేజర్గా పెండింగ్ బియాండ్ ఎస్ఎల్ఏకి వెళ్తుంది. అంటే పీజీఆర్ఎస్ కంప్లైంట్స్ ఖచ్చితంగా ఆడిట్ చేయాలని చెప్పి ఉన్నారు. వచ్చినదే 53.
సార్, కొద్దిగా దించండి సార్, కొద్దిగా దించండి.
తెలిపింది కండక్టర్.
దివానం ఎర్ర పెంచలయ్య అని పిటిషనర్ వచ్చారు.
నా పేరు ఎక్కించుకుని పోతే చాలా రోజులు
ఫైల్లో ఒక సర్వే నెంబర్ మిస్ అయిపోయిందంటే అది తహసీల్దార్, ఆర్డీఓ సర్వే నెంబర్ మెన్షన్ చేస్తారు. ఇది కూడా ఇక్కడ ఫైల్ తహసీల్దార్ పంపించేస్తాను అంటున్నారు, చెక్ చేయండి.
డిఈఓ గారు.
Thank you.
District registrar.
ఇంతకుముందు ఇచ్చారా?
DD ground water.
డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికి కూడా నమస్కారం అండి. సో బేసికల్లీ మనము ప్లాస్టిక్కి ఆల్టర్నేటివ్ లేదు అనేది ఒక one of the same plastic తయారు చేసిన స్పూన్స్ అవ్వచ్చు, కప్స్ అవ్వచ్చు. సో అది మనకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ ఇస్తుందో సిమిలర్ ప్రోడక్ట్స్ కంపోస్టబుల్ ప్లాస్టిక్స్తో ఈ కంపెనీ వాళ్ళు తయారు చేస్తున్నారు. And valuable feedback, whatever doubts you have. So ఇది మనము స్కేలప్ చేయాలి అంటే what will be the hurdles, what can be the objections అనేది మీ నుంచి ఒక వాల్యుయబుల్ ఫీడ్బ్యాక్ కోసం మనము ఇవాళ ఈ సెషన్ కండక్ట్ చేస్తున్నామండి. సో ఆ మేజర్ కన్స్ట్రెయింట్ అనేది ఉండదు మనకి ప్రోడక్ట్స్లో, because same like plastic experience ఇస్తుంది, but it is a compostable plastic. విధంగా ఇది రెగ్యులర్ ప్లాస్టిక్కి different, how it will be composted అనేది ఒకసారి మీకు డెమోలో ఇప్పుడు చూపిస్తారు. Any doubts or any queries you can respond and district officers.
Sir, it's India's first product which is made of PLA.
Corn starch.
Yeah, corn starch. Yeah.
ఒక్క bottle
With MR, Indian Army,
and including water.
including water, MR, exactly. So for Tirupati, we got the approval for
Municipality take up చేశారు సార్ వెస్ట్ గోదావరిలో కూడా. ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నారు, మీకు సప్లై చేస్తున్నారు సార్.
We are Bhimavaram, Tanuku, Tadepalli sir. ఏంటంటే 6 year, 8 years పాటు డైలీ 6 టీస్ ఇలాంటి టీ కప్స్లో తాగితే వద్దన్న క్యాన్సర్ వస్తుంది. That is the main issue.
ఉంది. కాకపోతే ఇది కంపోస్టబుల్ క్యారీ బ్యాగ్ కాదు. ఈ రెండు డిఫరెన్స్ ఎట్లా తెలుస్తుంది అంటే మనకి మిథిలీన్ క్లోరైడ్, డైక్లోరోమీథేన్ అని ఒక కెమికల్లో ప్లాస్టిక్ వేస్తే కరిగిపోతుంది, కరగదు. అదే మనం కంపోస్టబుల్ మెటీరియల్ వేస్తే దాంట్లో కరుగుతుంది అనమాట. మనకి అపీరెన్స్ మాత్రం సేమ్ ఎట్లా ఉంది, కంపోస్టబుల్ క్యారీ బ్యాగ్ లాగానే ఉంటుంది. ఈ కంపోస్టబుల్ది అరౌండ్ 145 రూపీస్ పడుతుంది కాబట్టి ఇదే వాడుతూ ఉన్నా. అవును సార్.
సార్, మెయిన్ వచ్చే ప్రాబ్లం ఏంటంటే అందరూ కూడా కంపల్సరీ ప్రింట్ చేస్తున్నారు సార్. సో
Naturally ఈ సొల్యూషన్ ప్రతిసారి సొల్యూషన్లో మనం డికంపోజ్ చేయలేము కాబట్టి.
అంటే మనం టచ్ చేయడానికి ఉపయోగపడుతుంది sir.
Okay, but in general cup అవ్వచ్చు, లేదా బాటిల్ అవ్వచ్చు, లేదా గ్లాసెస్ అవ్వచ్చు, మీ compostable plastic products after consuming if we discard also they will be decomposed naturally.
From AE Technologies BioElite. So basically మేమేంటంటే కంప్లీట్గా we manufactured water bottles, straws, glasses, carry bags, everything which are 100% biodegradable అండి. Actually we are India's first product అండి. ఇది చూడటానికి ప్లాస్టిక్ లానే ఉంది కదా, but it's not plastic, it's made of corn starch. మొక్కజొన్న నుంచి చేసిన బాటిల్ ఇది. సిపిసిబి, సిపెట్ అండ్ ఎవ్రీ ప్రతి క్లియరెన్స్ కూడా ఉన్నది దీనికి. సో యాక్చువల్లీ మా రీసెంట్గా ఇండియన్ ఆర్మీకి ఇచ్చాము. పైన తిరుమలలో కూడా we are getting the approvals, Srisailam approvals ఉన్నాయి. So we are going on. Present అయితే సక్సెస్ఫుల్గా 3 యూఎల్బీస్లో మా పీఓసీ సక్సెస్ అయింది. భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెంలో we are doing our 100%. అక్కడ బెస్ట్ ఇచ్చాం. సీఎం గారికి కూడా we demonstrated everything and we have shown to CM గారు. So what are we doing? So ఆ ప్లాస్టిక్ ఎరాడికేట్ చేయడానికి, దాన్ని ఇది చేయడానికి ఎలాంటి మోడల్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి we are developing something and we have shown to CM గారు ఆల్సో. సో బేసికలీ అండి, I show you. ఇప్పుడు ప్లాస్టిక్ వల్ల ఎన్ని ప్రమాదాలు ఉన్నాయో, ఎంత జరుగుతుందో మీ అందరికీ తెలుసు. ప్లీజ్ ఒక మీరు ఎవరైనా ఒకసారి వస్తే I directly show for you sir మీరు. సో ఈ కెమికల్ వేస్తే విత్ ఇన్ 2 to 3 సెకండ్స్లో డిజాల్వ్ అయిపోతుంది. సో రెగ్యులర్గా బయట ఎక్కడన్నా మనం డిస్పోజ్ చేసినా, ఇప్పుడు బయట ఏదన్నా ఆవులు తిన్నా, లేకపోతే ఎక్కడన్నా డ్రైనేజ్లో కానీ రోడ్ సైడ్ అయినా కానీ డిస్పోజ్ చేసినా విత్ ఇన్ 6 మంత్స్లో it will get
చూసారా ఎంత చక్కగా కరిగిపోయిందో. అంటే
ఇది గ్లాస్ అండి.
అది కరగలేదు.
నిమిషం కాదండి, వారం పెట్టినా సరే ఇది కరగదు. అలా మట్టిలో కానీ డ్రైనేజ్లో కానీ ఎక్కడ పొరపాటున పడిపోయినా డిజాల్వ్ అయిపోతుంది. మైక్రో ప్లాస్టిక్స్ అనేవి మళ్ళీ డ్రైనేజ్లో కానీ సాయిల్లో కానీ కలవు.
ఎంత అంటే లెట్స్ ఇప్పుడు నేను ఆ బయో
ఇప్పుడు అదే బాటిల్, ఎంటీ బాటిల్ని ఒక 35 degrees 40 degrees above టెంపరేచర్లో పెట్టేసాం అనుకోండి, షింక్ అయిపోయింది బాటిల్. రెగ్యులర్ ప్లాస్టిక్ అలా అవ్వదు.
తట్టుకో.
ఎస్,
కానీ రెగ్యులర్ ప్లాస్టిక్లో టాక్సిన్స్ రిలీజ్ అవుతాయి అంతే టెంపరేచర్ ఉన్న ఫ్లూయిడ్స్ వేస్తే.
టాక్సిన్స్ రిలీజ్ అవుతుంది. ఎస్, ఇప్పుడు మనకి బయట దొరికే రెగ్యులర్ ప్లాస్టిక్స్ అన్నీ కూడా అండి, వాళ్ళు తీసుకొచ్చేది బాగా వేడి టెంపరేచర్స్లో ఆటోలో లారీలో తీసుకొస్తాడు, హీట్కి ఎక్స్పోజ్ అవుతుంది. ఆ మైక్రో ప్లాస్టిక్స్ ఆ వాటర్లో కలుస్తాయి, ఆ వాటర్ని we are consuming.
బాగానే ఉంది. ఇంకా కొన్ని ఘోరంగా ఉంటాయి.
ప్లాస్టిక్స్. సో జిల్లా స్థాయి అధికారులు అందరూ కూడా how we can scale this and make a part of our daily usage.